గజ్జెలందెలు మ్రోయ కృష్ణ రారా కడుపార వెన్న మింగి పోరా.... గజ్జెలందెలు మ్రోయ కృష్ణ రారా కడుపార వెన్న మింగి పోరా.... గల్ గజ్జెలు మ్రోయ కృష్ణ రారా కడుపార వెన్న మింగి పోరా.... గల్ గల్ గజ్జెలు మ్రోయ కృష్ణ రారా కడుపార వెన్న మింగి పోరా.... రజ్జుతో కట్టుటకు యశోద లేదులే రజ్జుతో కట్టుటకు యశోద లేదులే గారాల ముద్దు బాలరారా కృష్ణ గారాల ముద్దు బాలరారా... నిన్గన్న తల్లి పుణ్యమేమో గని నిన్నెత్తుకొని ముద్దాడా... నిన్గన్న తల్లి పుణ్యమేమో గని నిన్నెత్తుకొని ముద్దాడా... కొలనీలో గోపికలు కృష్ణ కృష్ణాయని కొలనీలో గోపికలు కృష్ణ కృష్ణాయని కొనియాడ నీకు నవ్వులాట కృష్ణ కొనియాడ నీకు నవ్వులాట... గజ్జెలందెలు మ్రోయ కృష్ణ రారా కడుపార వెన్న మింగి పోరా.... చద్ది మూటలు విప్పి నీవు బాగా చలికాండ్ర పిలిచి పెట్టలేదా... చద్ది మూటలు విప్పి నీవు బాగా చలికాండ్ర పిలిచి పెట్టలేదా... ఆ చిన్ని చేతితో నాకేలా పెట్టవు ఆ బుజ్జి చేతితో నాకేలా పెట్టవు ఆ బుల్లి చేతితో నాకేలా పెట్టవు గారాల ముద్దు బాలరారా కృష్ణ గారాల ముద్దు బాలరారా... గజ్జెలందెలు మ్రోయ కృష్ణ రారా కడుపార వెన్న మింగి పోరా....